Hey guys, this is Vaishu and welcome back to my channel Vaishu V. నేనైతే ఫుల్ ఎక్సైటెడ్ ఉన్నా టెంపుల్ చూడడానికి.
భయం చిన్నప్పటి నుండి, సో ఇంకా భయంలోనే దిగేసా. ఈ ప్లేస్కి ఫ్రెండ్స్తో వస్తే ఇంకా హైలైట్ మజా.
ఈరోజు వ్లాగ్ ఏంటంటే, నేను మా అత్తమ్మ వాళ్ళతో కలిసి బీదర్లో ఉన్న లక్ష్మీ నరసింహ స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాను అనమాట. ఇప్పటివరకు నేను ఎప్పుడు చూడలేదు. మా అత్తమ్మ వాళ్ళు ఆల్రెడీ ఒక టూ టైమ్స్ వెళ్ళారంట. సో నేను చూడలేదని చెప్పేసి అయితే మా మామయ్య ఈరోజు తీసుకెళ్తున్నారనమాట. సో ఆ వాటర్లో ఏంటంటే, ఆ వాటర్లో లక్ష్మీ నరసింహస్వామి ఉంటాడంట. సో let's see, నాకైతే వాటర్ అంటే భయం, బట్ వాటర్ నుండే వెళ్ళాలంట దేవుణ్ణి దర్శనం చేసుకోవడానికి. సో చూద్దాం.
బ్రూనోగాడు చూసారా ఎలా అరుస్తున్నాడో. మేము బయటికి ఎక్కడికి వెళ్ళినా కూడా వాడు కంటిన్యూస్గా అరుస్తూనే ఉంటాడు. మేము ఎక్కువ మటుకు తీసుకెళ్తాము, బట్ కొన్ని కొన్ని ప్లేసెస్కి అయితే తీసుకెళ్ళము, ఇంకా ఇంట్లోనే వదిలేసి వెళ్తాము. మేమైతే ఇంకా అక్కడ నుండి టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. మార్నింగే స్టార్ట్ అయ్యాము. మార్నింగ్ వెళ్తే కొంచెం క్రౌడ్ తక్కువ ఉంటుందని చెప్పేసి ఎర్లీగానే స్టార్ట్ అయ్యాము. వెళ్తూ ఉంటే దారిలో ఆటో పైన టిఫిన్స్ పెడతారు కదా, నాకు అది ఇష్టం, చాలా రేర్గా తింటా అట్లా. బట్ ఇంకా అక్కడ ఆగి ఆ రోజు అయితే తినేసాము.
మేమైతే ఇంకా టెంపుల్కి స్టార్ట్ అయిపోయినాం. మేమున్న ప్లేస్ నుండి టెంపుల్ వచ్చి మాకు one and half hour drive అనమాట, ఎయిటీ కిలోమీటర్స్. సో వెదర్ అయితే కొంచెం వర్షం పడేలా ఉంది, బట్ బాగుంది. సో చూద్దాం. నేనైతే ఫుల్ ఎక్సైటెడ్ ఉన్నా టెంపుల్ చూడడానికి.
మేమైతే ఇంకా టెంపుల్కి రీచ్ అయిపోయాము. ఈ టెంపుల్కి టూ వేస్ ఉన్నాయంట. మేము సెకండ్ వే నుండి వచ్చామన్నమాట. మేము వెళ్ళేసరికి ఇంకా వర్షం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. వర్షం పడడం వల్ల మొత్తం గ్రీన్ గ్రీన్ లొకేషన్ అంతా చాలా బాగా అనిపించింది. చాలా క్రౌడ్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసా, బట్ వర్షం వల్ల మేబీ ఎవరు రాలేకపోవచ్చు. సో ఇక్కడ నుండి మనకి స్టెప్స్ ఉంటాయన్నమాట. ఈ స్టెప్స్ ఎక్కి మనం పైనకి వెళ్ళాలి. స్టెప్స్ స్టార్టింగ్లో మనకి ఇక్కడ పాదాలు కనిపిస్తాయి. ఇది మొక్కుకొని ఇంకా మనం స్టెప్స్ ఎక్కి పైనకి వెళ్ళాలన్నమాట.
సో పైకి వెళ్ళిపోయిన తర్వాత మనకైతే ఒక లాకర్ రూమ్ కనిపిస్తుంది. అదేంటంటే మనం తీసుకొచ్చిన లగేజ్ మాత్రం అక్కడ ఇచ్చేసేయాలన్నమాట. మనం లోపలికి వాటర్లో దిగుతాం కదా, సో అందుకని చెప్పేసి మనం ఒక డ్రెస్ అయితే క్యారీ చేయాలి. అది తీసుకొచ్చినవన్నీ ఈ లాకర్ రూమ్లో అయితే పెట్టాలి. లోపలికి వెళ్ళడానికి మనకైతే దర్శనంకి టికెట్ అయితే ఉంటుంది. ఈచ్ పర్సన్ టెన్ రూపీస్ అనమాట. సో ఇక్కడ మనం టికెట్ తీసుకొని లోపలికి దర్శనానికి అయితే వెళ్ళిపోవాలి.
ఇదే వే అన్నమాట లోపలికి వెళ్ళడానికి. సో ఇక్కడ నుండి అయితే మనం లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళే వే ఇదే అన్నమాట. సో ఇట్లా మనం లోపలికి వెళ్ళిపోవాలి.
నరసింహస్వామి మందిరం బీదరు. ఇక్కడ అనాది కాలంలో శ్రీ హరి నరసింహ.
ఇక్కడ ఈ పంతులు గారు ఏం చెప్తున్నారంటే ఈ టెంపుల్ హిస్టరీ గురించి చెప్తున్నారు. సరిగా అర్థం కాదు మీకు అది, ఎందుకంటే నాకు కూడా సరిగా అర్థం కాలేదు. వచ్చి రాని తెలుగులో చెప్తున్నాడు అనమాట. నాకు అర్థమైనంత వరకు నేను మీకు ఈ టెంపుల్ హిస్టరీ అనేది లాస్ట్ ఎండింగ్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. టెంపుల్ లోపలికి వెళ్ళగానే మనమైతే ఫస్ట్గా గణేశుడిని దర్శనం చేసుకోవాలి. ఫస్ట్ గణేశుడి విగ్రహం ఉంటుంది. సో ఆ గణేశుడిని దర్శనం చేసుకొని మనమైతే ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోవాలి.
లోపలికి వెళ్ళే ముందు ఇక్కడ దర్శనం చేసుకోవాలా? ఓకే, ఇదే అన్నమాట ఎంట్రన్స్. ఇక్కడ నుండి మనం లోపలికి వెళ్ళాలి.
వాటర్లోకి దిగే ముందు ఫస్ట్ అయితే మనకి ఇక్కడ నరసింహస్వామి విగ్రహం ఉంటుంది. సో ఇక్కడ మొక్కుకొని హారతి తీసుకొని ఇంకా మనం ఆ వాటర్లోకి అయితే వెళ్ళిపోవాలి.
ఫస్ట్ అయితే చాలా భయం వేసింది, వాటరే ఉన్నాయి మొత్తం, భయంగా ఉంది నాకు. ఫైనల్లీ ఫస్ట్ దిగేటప్పుడు అయితే చాలా భయం వేసింది వాటర్లోకి. ఇక్కడ వరకు వచ్చాయి వాటర్. నాకు నార్మల్గానే వాటర్ అంటే చాలా భయం చిన్నప్పటి నుండి. సో ఇంకా భయంలోనే దిగేసా, భయపడ్డా స్టార్టింగ్ అయితే. తర్వాత దిగిన తర్వాత బాగానే ఉంది. కింద మొత్తం ఇసుక ఇసుక ఉందన్నమాట, కాళ్ళకి తగులుతూ ఉంటుంది ఇసుక. సో ఇక్కడ నుండి మనం ఒక eight hundred six hundred some half kilometre వరకు వాక్ చేయాలి. తర్వాత మనకి నరసింహస్వామి దర్శనం జరుగుతుంది అనమాట. సో ఇక్కడ
ఇక్కడ వాటర్ ఏంటంటే సిక్స్ హండ్రెడ్ మీటర్స్లో ఉంటాయంట. సో ఒక హాఫ్ కిలోమీటర్ వరకు ఉంటుంది. ఆ హాఫ్ కిలోమీటర్ అలాగే వాటర్లో నడుచుకుంటూ వెళ్ళి మనం నరసింహస్వామిని అయితే దర్శనం చేసుకోవచ్చు.
సో ఇక్కడ మనకి పైప్స్ కనిపిస్తున్నాయి కదా, ఇదేంటంటే గుహలో మనకి ఆక్సిజన్ లెవెల్స్ తక్కువ ఉంటాయి కదా, సో దీనివల్ల మనకి ఎయిర్ అనేది వస్తుంది, పాస్ అవుతూ ఉంటుంది. సో అందుకని చెప్పి
విగ్రహం దగ్గర వరకు అయితే వచ్చేసాము. ఇక్కడ రాగానే ఇంకా వాటర్లో అయితే మునగమంటుంది మా అత్తమ్మ. సో అందుకని వాటర్లో త్రీ టైమ్స్ మునిగి ఇంకా వెళ్ళి దేవుడిని అయితే మొక్కుకోవాలి. వాటర్లో అయితే త్రీ టైమ్స్ మునిగేసి అక్కడ నుండి అయితే దేవుడి దగ్గరికి వెళ్ళాము. అసలు ఇక్కడ వాటర్ ఏంటంటే నరసింహస్వామి పాదాల నుండి వన్ వన్ డ్రాప్ వస్తూ ఉంటాయంట. అలా వచ్చిన వాటరే ఆ వాటర్ అంతా అంట. ఇదే అన్నమాట జల నరసింహస్వామి విగ్రహం. అసలు వీడియో తీయడానికి కుదరలేదు, ఏదో అలా మేనేజ్ చేసి మరీ వీడియో అయితే షూట్ చేశాను. పక్కకే శివుడి విగ్రహం కూడా ఉంటుంది, లింగము. ఇక్కడ కూడా దర్శనం చేసుకోవాలి.
దర్శనం అయితే దర్శనం అయి నీకు భయం వేస్తుందా అని అడుగుతుంది ఆమె. ఫైనల్లీ దర్శనం అయితే అయిపోయింది. సో దర్శనం చేసుకొని మళ్ళీ మనం బయటకు వెళ్ళాలంటే కూడా ఈ వాటర్లో నుండి వెళ్ళాలన్నమాట. చాలా బాగుంది. అసలు మొబైల్ ఫోన్స్ అసలు అలో లేదు, కానీ నేనైతే ఇట్లా నేను యూట్యూబ్ చేస్తా అని చెప్పి ఆ పంతులతో మాట్లాడుకొని లోపలికి మొబైల్ అయితే తీసుకొని వచ్చి ఫొటోస్ అయితే తీసుకున్నాను. చాలా బాగుంది ఎక్స్పీరియన్స్ అయితే. పక్కా మీరు కూడా వచ్చి విజిట్ చేయండి ఈ టెంపుల్, ఎంత బాగుంది. నాకైతే ఇప్పుడు నా ఫ్రెండ్స్ అందరు గుర్తొస్తున్నారు. ఈ ప్లేస్ కి ఫ్రెండ్స్ తో వస్తే ఇంకా హైలైట్ మజా చేయొచ్చు, అంత బాగుంది. వాటర్ అంటే భయం భయం అనుకుంటూనే నేను వాటర్ లోకి వచ్చి చాలా అంటే చాలా బాగుంది ఎక్స్పీరియన్స్ అయితే. పక్కా రండి మీరు కూడా.
నాకైతే అందరినీ చూసి చాలా హ్యాపీ అనిపించింది. నేను కూడా నా ఫ్రెండ్స్తో వచ్చి ఉంటే ఇంకా బాగా ఎంజాయ్ చేస్తుంటే అన్న ఫీల్ నాకు వచ్చేసింది. సడన్గా నా ఫ్రెండ్స్ అందరు నాకు గుర్తొచ్చారు, అంత బాగా ఎంజాయ్ చేయొచ్చు.
దర్శనం అయిపోయింది, డ్రెస్ కూడా చేంజ్ చేసుకున్నాం. ఇప్పుడు ఇక్కడ నుండి మళ్ళీ గణేష్ టెంపుల్కి వెళ్తాం అన్నమాట. అది వెళ్ళే దారిలో ఉంటుంది.
టెంపుల్ నుండి అయితే బయటికి వచ్చేసినాము. అసలు ఈ టెంపుల్ స్టోరీ ఏంటంటే, నేను నార్మల్గా గూగుల్లో అయితే సెర్చ్ చేసి చూస్తా ఈ టెంపుల్ స్టోరీ, కానీ మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా పంతుల్ని అడిగితే కూడా చెప్పిండు అనమాట. అసలు స్టోరీ ఏంటంటే, ఇందాక మనం దేవుణ్ణి దర్శనం చేసుకోవడానికి ఒక గుహలోకి వెళ్ళాం కదా, వాటర్ ఉన్నాయి చూడండి, ఆ గుహలో అంట ఒకానొక టైంలో శివుడు కూర్చొని తపస్సు చేస్తుండే అంట. సో ఆ తపస్సు చేస్తున్న టైంలో జలాసురుడు అనే ఒక రాక్షసుడు శివుడు తప తపస్సుని భంగం కలిగించిండు. సో ఆ తర్వాత ఏమైందంటే, జలాసురుడు అనే రాక్షసుడికి ఆల్రెడీ ఒక వరం ఉందంట. అదేంటంటే నరసింహస్వామిని ఏదైనా వరం అడిగే వరం ఉందంట. సో
సో అప్పుడు లక్ష్మీ నరసింహస్వామి ప్రత్యక్షమయ్యి జలాసురుని అడుగుతాడంట, ఏం కోరిక కోరుకో అని చెప్పేసి. అప్పుడు జలాసురుడు ఏం చెప్తాడంటే, నువ్వు ఇక్కడే వెలిసి నా పేరుతో పిలువబడాలి అని చెప్పేసి కోరుకుంటాడంట. సో జలాసురుడు కోరిన కోరిక వల్ల లక్ష్మీ నరసింహస్వామి ఈ ప్లేస్లో జలా లక్ష్మీ నరసింహస్వామి అనే పేరుతో వెలిచాడని ఆ టెంపుల్ హిస్టరీ అన్నమాట. టెంపుల్ నుండి అయితే బయటికి వచ్చాము. ఇక్కడ నుండి మేము గణేషుడి టెంపుల్కి వెళ్ళాలి. సో నేను అప్పుడు పీచ్ మిఠాయి తీసుకున్నాను. నాకు పీచ్ మిఠాయి అంటే ఇష్టం, చిన్నప్పుడు ఎక్కువ తింటుండే. సో ఇంకా అది తినుకుంటూ మేమైతే గణేషుడి టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము. బీదర్ వెళ్ళిన ప్రతి ఒక్కరూ వచ్చే దారిలో ఇక్కడ గణేషుడి టెంపుల్ దగ్గరికి వెళ్ళి కూడా గణేషుడి దగ్గర కూడా దర్శనం చేసుకుంటారంట. సో అందుకని మేము కూడా ఈ టెంపుల్ దగ్గరికి వచ్చి ఇక్కడ కూడా దర్శనం చేసుకున్నాము. జనాలు అయితే ఎక్కువగా లేరు, చాలా తక్కువనే ఉండే. ఇంకా మా అత్తమ్మ ఏం చెప్పిందంటే, మనకి ఎప్పుడు సంకట చతుర్థి అని ఒక డే వస్తుంది కదా, ఆ టైంలో మాత్రం ఈ టెంపుల్లో చాలా అంటే చాలా క్రౌడ్ ఉంటారంట. అసలు దేవుణ్ణి దర్శనం చేసుకోవడానికి లిటరల్లీ మనకి ఒక three to four hours time పడుతుందంట, అంత క్రౌడ్ ఉంటారంట. ఈ వీడియో అయితే ఇక్కడితో అయిపోయింది. I hope you guys like this video. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel Vaishu V. Bye bye guys.